నమస్కారం, welcome back to our channel Raj agri info. చాలామంది మన ఛానల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు, సో అందరికీ thank you. అట్లానే మన వీడియోని మరికొంతమంది రైతులకు షేర్ అయ్యేటట్టు చూడండి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి మనకి బత్తాయిలో మంగు నివారణ. సో ఈ మంగు అనేది మనకి బత్తాయిలో దిగుబడి ఎంత వచ్చినా కానీ మనకి రేటు విషయానికి వస్తే సగానికి సగం పడిపోవడం జరుగుతుంది. సో ఈ మంగు వల్ల మనకి మెయిన్ రేటు విషయంలో ప్రాబ్లం వస్తుంది, అంతేగాని మిగతా విషయాలలో మనకి కాయ తూకం విషయంలో కానీ షేప్ విషయంలో కానీ పెద్ద తేడాలు అయితే ఏముండవు. సో ఈ మంగు నివారణ మనము ఏ దశ నుంచి చేపట్టాలి, మనము స్ప్రేయింగ్స్ ఏం చేసుకోవాలో చూద్దాం. అయితే ఈ మంగు నివారణ చూసినట్టయితే మనకి కాయలో మనకి గోలికాయ సైజు నుంచి ఎర్రనల్లి లేదా తెల్ల నల్లి అనేది ఆశించడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ నల్లి జీవితకాలం చూస్తే మనకి మ్యాక్సిమం 10 డేస్ వరకు ఉంటుంది. సో ఈ 10 డేస్లో అంటే ఒక్క నల్లి జీవితం 10 డేస్ ఉంటే దాన్ని మళ్ళీ ఎగ్స్ పెట్టి అది నిమ్స్గా మారి మళ్ళీ ఇట్లా దాని జీవిత చక్రం మారుతూనే ఉంటుంది. కాబట్టి మనం నల్లిని కనుక ఈ ఎగ్ స్టేజ్లోనే మీరు గమనించి దాన్ని స్ప్రేయింగ్ చేసుకున్నట్టయితే దాన్ని తిరిగి మళ్ళీ రాకుండా ఆపడానికి అవకాశం ఉంటుంది. సో ఈ నల్లి ఆశించినట్టయితే మనకి ముందుగా కాయలపైన చిన్న మచ్చలు ఏర్పడి అది క్రమేపీ మనకి గోధుమ రంగులోకి మారిపోయి కాయతో పాటుగా ఈ మంగ అనేది కాయ చుట్టూరా ఏర్పడి మనకి స్కిన్ అనేది గట్టిగా అయిపోతుంది. సో ఈ నల్లి ఆశించినప్పుడు మనకి ఈ కాయ అనేది పూర్తిగా మనకి బ్రౌన్ అంటే బ్లాక్ బ్రౌన్ లాగా మారిపోయి మనకి కాయ అనేది చూడడానికి అందవిహీనంగా ఉంటుంది. సో దానివల్ల మనకి కాయలో జ్యూస్ క్వాంటిటీలో కానీ కాయ తూకంలో కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. కానీ మనకి కస్టమర్ చూస్తే మనకి కొనేవాళ్ళు పండ్లను కొనేవాళ్ళు చూసినట్టయితే కాయ మనకి అందవిహీనంగా ఉండి ఎక్కువ ధర పలకడానికి ఉండదన్నమాట. సో దీనివల్ల మనకి ఆశించిన దిగుబడి వచ్చినప్పటికీ రేటు విషయంలో మాత్రం మనకి రైతులకి ఇబ్బంది అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో మనం కనుక ఈ గోలీకాయ సైజు నుంచి ఈ మంగు నివారణ చర్యలు కనుక చేపట్టినట్టయితే మనకి మంచి దిగుబడితో పాటు రేటు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ స్ప్రేయింగ్స్లోకి వెళ్తే మనకి ఈ గోలికాయ సైజులో కనుక మనము ప్రస్తుతం ఈ చల్లటి వాతావరణం ఉన్నది కాబట్టి చల్లటి వాతావరణం అనేది మనకి ఎర్రనల్లికి చాలా అనుకూలంగా ఉంటుంది. సో ఇట్లాంటి టైంలో మనము గోలికాయ సైజు నుంచి చెప్తున్నాను నేను. ప్రజెంట్ కొంతమంది మనకి నిమ్మకాయ సైజులో కూడా ఉన్నవి. సో నేను గోలికాయ సైజు నుంచి అంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచి మనం ఏం స్ప్రే చేసుకోవాలో చెప్పడం జరుగుతుంది. ఈ స్టేజ్లో కనుక మనము సల్ఫర్ 80%ని మీరు 3 గ్రాములు ఒక లీటర్ నీటికి వేసి స్ప్రే చేసుకున్నప్పుడు మనకి ఈ సల్ఫర్ అనేది మనకి ఇన్సెక్టిసైడ్ గాను, అట్లానే ఫంగిసైడ్ గాను, అకారిసైడ్ గాను 3 రకాలుగా పనిచేసి ఈ మైట్స్ని రాకుండా ఆపడానికి మంచి అవకాశం ఉంటుంది. అట్లనే ఈ చలి వాతావరణం ఉంటుంది కాబట్టి చెట్టుకి మనకి ఈ మంచు కూసి ఫంగస్ తయారవుతుంది కాబట్టి కాయపైన మనకి ఈ ఫంగిసైడ్గా కూడా ఈ సల్ఫర్ అనేది పనిచేయడం జరుగుతుంది. సో దీని తర్వాత మన తోటల్లో లేత చిగుర్లు ఉంటాయి, అట్లనే ఒక్కోసారి మనకి కాయ కూడా ఉంటుంది, గోలి సైజు కాయ. సో ఇట్లాంటి టైంలో మీరు ఇథియాన్ సైపరు, మీరు నగాటాని ఎక్కువ వాడుతుంటారు రైతులు. సో ఈ ఇథియాన్ సైపర్ని కనుక స్ప్రే చేసుకున్నట్టయితే 2 ml ఒక లీటర్ నీటికి మనకి ఈ అటు ఇన్సెక్టిసైడ్ గాను ఇటు మనకి అకారిసైడ్ గాను, అంటే మంగుకి ఇంకా పురుగుకి రెండు విధాలుగా ఈ నగాట అనేది పనిచేస్తుంది. సో మీరు ఎప్పటికప్పుడు మనం ఈరోజు మంగు మందు స్ప్రే చేసినాము, మనకి ఇంకో నెల వరకు స్ప్రే చేయకుండా ఏం కాదనే ఆలోచనతో మాత్రం దయచేసి ఉండకండి. ఎందుకంటే మీకు మైట్స్ కనుక అటాక్ చేయడం స్టార్ట్ చేస్తే వితిన్ 2 డేస్లోనే మీకు తోట మొత్తం పాకుతుందన్నమాట. సో దయచేసి అట్లాంటి మిస్టేక్స్ చేయకండి. మరికొంతమంది రైతులు చేసే మిస్టేక్స్ ఏంటంటే మనకి తోటలో అక్కడక్కడ కాయలపైన మంగు కనిపించిన తర్వాత మంగు మందు స్ప్రే చేయడం జరుగుతుంది. సో అప్పటికే అది రసం పీల్చేసి ఉంటుంది. ఆ 2-3 డేస్ తర్వాత మీకు తోట మొత్తం పాకిపోయి ఉంటుంది. ఆ తర్వాత మీరు గమనించినట్టయితే కాయలపైన మొత్తం మంగు ఉండడం జరుగుతుంది. సో చాలామంది రైతులు మేము మంగు మందు స్ప్రే చేస్తూనే ఉన్నాం, అయినా మంగు వచ్చిందంటారు. అది రసం పీల్చిన తర్వాత మీరు మంగు మందు స్ప్రే చేసినప్పటికీ అది ఆగదు. సో దయచేసి రసం పీల్చక ముందే మీరు మంగు మందు స్ప్రే చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ రెండింటి తర్వాత లేత చిగురు ఉన్నప్పుడు మనము లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది, ప్రొఫినో ఫెన్పైరాక్సిమైట్ లేదా ఓన్లీ ఫెన్పైరాక్సిమైట్ కూడా దొరుకుతుంది. ఇది పూర్తిగా మంగుకు పనిచేస్తుంది. అదేవిధంగా మీరు ప్రొఫినో ఫెన్పైరాక్సిమైట్ చేస్తే రసం పీల్చే పురుగులు ఇంకా నల్లికి రెండు విధాలుగా పనిచేస్తుంది. మరికొంతమంది రైతులు ఇన్సెక్టిసైడ్ని స్ప్రే చేసి మంగు రాకుండా ఉంటుంది కదా, మేము పురుగు మందు స్ప్రే చేసినాం మంగు రాకుండా ఉంటుంది అని అడుగుతున్నాం. సో అట్లా దయచేసి ఉండదు. ఖచ్చితంగా మీరు అకారిసైడ్స్ లేదా మైటిసైడ్స్ అంటారు, వీటిని స్ప్రే చేసుకుంటేనే మీకు మంగు అనేది రాకుండా ఆగుతుంది. అయితే ఇంకొక విషయం గమనించినట్టయితే కొంతమంది బయో మందుల్ని స్ప్రే చేయొచ్చా లేదని అడుగుతున్నారు. బయో మందులు చేయొచ్చు, కొన్ని మంచి మందులే ఉన్నాయి బయోలో కూడా. మనకి ఎగ్జాంపుల్ సిగ్నోవాలో వచ్చేసి మంగు ప్లస్, ఇది మీరు ఒక లీటర్కి 1 ml వేసి స్ప్రే చేసుకోవడం ద్వారా మీకు మంగు అనేది దాదాపు మైట్స్ని మీరు 20 డేస్ వరకు ఇది ఆపడం జరుగుతుంది. అదేవిధంగా మరికొంతమంది రైతులు స్టార్ట్ అని మనకి ఆ మందుని కూడా మనకి మంగుకి స్ప్రే చేయొచ్చు, అది కూడా మంచిగానే ఆగుతున్నది. సో మీకు ఏమన్నా అవైలబుల్ ఉంటే మీ ఏరియాలో ఈ విధంగా మీరు మంగు మందులు స్ప్రే చేసుకోవచ్చు. మంగుకు సంబంధించి ఇంకొక విషయం ఏంటంటే చాలామంది రైతులు ఏ మంగు మందుని ఏ స్టేజ్లో స్ప్రే చేయాలో తెలియకుండా స్ప్రే చేస్తున్నారు. సో ఇప్పుడు మనకి సీజన్ క్రాప్కి వెళ్తున్నారు కాబట్టి రైతులు మంగు మందుల్లో ముఖ్యంగా ఈ సీజ్ మైట్ అనే దాన్ని స్ప్రే చేస్తున్నారు. మనకి ప్రాపర్గైట్ ఇంకా హెగ్జాథయాజాక్స్ రెండు ఉంటాయి. ఈ సీజ్ మైట్ అనే మందుని మీరు ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక మీరు స్ప్రే చేసుకున్నట్టయితే ఈ ఫ్లవరింగ్కు మనకి తేనెటీగలు అనేవి వచ్చి వాలినప్పుడే మనకి పాలినేషన్ జరిగి పిందెగా మారడానికి అవకాశం ఉంటుంది. సో ఈ సీజ్ మైట్ అనే మందుని మీరు ఆ తేనెటీగలు వచ్చే టైంలో కనుక మీరు ఫుడ్ కోసము స్ప్రే చేసినట్టయితే దాని ఘాటుకి తేనెటీగలు అనేవి రావు, మీకు ప్రాపర్ పాలినేషన్ కాదు, పూత వచ్చినప్పటికీ అది కాయగా మారదు. దయచేసి ఇట్లా మీకు తెలుసు కదా, లేదా మేము ఇంటర్నెట్లో చూసినాం, యూట్యూబ్లో చూసినాం అని తెలిసి తెలియక స్ప్రే చేయడం ద్వారా ఈ విధమైన లాసులు జరగడానికి అవకాశం ఉంటుంది. సో ముందుగా మీరు వెదర్ని బట్టి చూసుకోండి. ఫస్ట్ సల్ఫర్ చేయడానికి ప్రయత్నించండి, ఆ తర్వాత ఐథియాన్ సైఫర్. మెల్లిమెల్లిగా మీరు డోసులు పెంచుకుంటూ పోండి. డోస్ అంటే మీరు dose in the sense మీరు మందులు మార్చి మార్చి చేయండి. మీరు ఇప్పుడు నగాట బాగా పనిచేస్తుంది కానీ కొంతమంది రైతులు ఒకే నగాటాని మీరు 5-6 సార్లు స్ప్రే చేస్తున్నారు. అట్లా చేసినప్పుడు మనకి రెసిస్టెన్స్ పవర్ అనేది పెరిగిపోయి ఆ నల్లి అనేది పోకుండా ఉంటుంది. దయచేసి స్ప్రేలు మార్చి చేయండి. అట్లానే ఏ స్ప్రే ఏ టైంలో చేసుకుంటే బాగుంటుందో చూసి కూడా స్ప్రే చేయండి. అట్లానే మనకి మ్యాజిస్టర్ అనే చాలామంది స్ప్రే చేస్తున్నారు. అది త్రిప్స్ ఉన్న టైంలో మ్యాజిస్టర్ని స్ప్రే చేసి మనకి త్రిప్స్ పోలేదని కొంతమంది రైతులు చెప్పడం జరిగింది. సో మీకు మ్యాజిస్టర్కి త్రిప్స్ అనేవి పోవండి. త్రిప్స్ పోవాలంటే మీకు ఫిప్రోనిల్ ఇంకా హెగ్జాథైజాక్స్ కాంబినేషన్లో మందులు దొరుకుతాయి. మీరు కావాలంటే అది స్ప్రే చేసుకోండి. త్రిప్స్ అనేవి కొంచెం పొడవుగా ఉంటాయి, నల్ల కలర్లో ఉంటాయి, బ్రౌన్ కలర్లో ఉంటాయి. మైట్స్ అనేవి మీకు ఎర్ర కలర్లో ఉంటాయి. దాదాపు చాలామంది రైతులకు తెలిసి ఉంటుంది ఎర్ర నల్లి అనేది. సో త్రిప్స్కి నల్ల మైట్స్కి తేడా తెలుసుకోండి. తామర పురుగుల్ని త్రిప్స్ అంటాం మనం, మైట్స్నేమో నల్లి అంటాం. సో అవి తెలుసుకొని స్ప్రే చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబరు ప్రతి వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరికొంతమంది రైతులు మీ తోటలో వచ్చిన ఈ సూటి మోల్డ్ అని, ఈ సూటి మోల్డ్ అనేది మనకి ఆకులపైన నల్ల లేయర్ లాగా వస్తుంది. అదేవిధంగా కాయలపైన కూడా అక్కడక్కడ లేయర్ లాగా వస్తుంది. ఈ సూటి మోల్డ్ ఇంకా మంగ అనేది రెండు వేరు వేరు. ఈ సూటి మోల్డ్ మంగు మందులు స్ప్రే చేసినప్పుడు ఈ సూటి మోల్డ్కి సంబంధించినవి ఏమైనా ఉంటే అది పోవట్లేదు అని కూడా మరి కొంతమంది కంప్లైంట్ చేస్తున్నారు. సో అవి రెండు అవి డిఫరెంట్ అండి. మనకి సూటి మోల్డ్ అనేదేమో రసం పీల్చే పురుగులు, అఫిడ్స్, సిల్లిడ్స్ వీటి వల్ల వస్తుంది. ఈ మంగ అనేదేమో మనకి మైట్స్ వల్ల వస్తుంది. సో ఈ రెండు డిఫరెంట్. మీరు మైటిసైడ్ స్ప్రే చేసినప్పుడు సూటి మోల్డ్ పోదు, సూటి మోల్డ్ స్ప్రే చేసినప్పుడు మైటిసైడ్ ఈ మైట్స్ అనేవి నల్లి అనేది పోదు. సో ఇవి రెండు డిఫరెంట్ కాన్సెప్ట్స్ రెండు. దయచేసి అవి రెండు మీకు బాగా అబ్జర్వ్ చేస్తే సూటి మోల్డ్ ఏమో మనకి ఆకులపైన మసిలాగా ఉండి మనకి చేతులపైన చూస్తే మనకి లేయర్ అంటుతుంది. సో మంగ అనేది మనకి కాయ పైన ఇట్లా టచ్ చేసినప్పుడు మనకి చేతులకి ఎక్కడ అంటదు. సో ఈ రెండు డిఫరెన్స్, రెండింటికి గల డిఫరెంట్ ఇది. సో మీరు చూసి అబ్జర్వ్ చేసి దాన్ని బట్టి స్ప్రే. ఇంకా నల్గొండ లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే మనం ఫీల్డ్ విజిట్స్ కూడా చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఫీల్డ్ విజిట్కి మాత్రం ఛార్జెస్ ఉంటాయి, అంటే మరీ హై ఛార్జెస్ కాదు. మీరు కాంటాక్ట్ అయితే నేను దాని గురించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you all for supporting me.